जब <laughs> సెటల్లో కాళ్ళు అయితే మేమే పోతాం సార్ అని చెప్పినాం రెండు సంవత్సరాలు టైం అడిగినాం నా పేరు వివేకానంద్ బెట్టి మేము ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడ వాటర్ షాప్ నడిపిస్తాం సాయి వాటర్ ఓల్డ్ అని సిక్స్ మంత్స్ బ్యాక్ మా ఓనర్ ఫోన్ చేసి చెప్పిండు వచ్చిపోయాడు సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చాడు వచ్చి చెప్పిండు మీరు టూ మంత్స్లో షాప్స్ అందరు ఖాళీ చేయాలా మేము డెమాలిషన్ చేస్తున్నాము అని చెప్పిండు మేము అన్నాం టూ మంత్స్ టైం సరిపోదని చెప్పినాము కనీసం ఒక టూ ఇయర్స్ ఇవ్వాలని చెప్పినాము అంటే ఆయన లేదు టూ ఇయర్స్ ఏం కాదు టూ మంత్స్లో కాల్ చేయాలని వెళ్ళిపోయారు మళ్ళీ ఫోర్ మంత్స్ అయినాక కాల్ చేసారు కాల్ చేస్తారు అంటే మాకు టైం కావాలని చెప్పినాం ఫిఫ్త్ మంత్ డైరెక్ట్ బుల్డోజర్ పంపించేసాను జిఎస్యూ నుంచి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ సంగీత మేడం వచ్చారు వచ్చి టూ డేస్లో మీరు డెమాలిషన్ చేయాలా లేకపోతే మేము వచ్చి అలా ఎలా ఉన్నా అని డెమాలిష్ చేస్తామని చెప్పారు అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ మేము మున్సిపల్ ఆఫీస్కి పోయి కలిసి ఆయన డీసీ గారు ఏమంటారు అంటే మాకు సంబంధం లేదు మీరు ఓనర్ కలవాలన్నారు మళ్ళీ మాకు నోటీసులు ఇవ్వలేదు కదా అంటే నోటీస్ మేము వాళ్ళకే ఇస్తాము మీకు సంబంధం లేదని ఆయన అంటాడు అలాగా మేము ఒక లాయర్ని అప్రోచ్ అయ్యి వాళ్ళకి పిటిషన్ ఇచ్చాం అప్లికేషన్ ఇచ్చాము దానికి ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు మళ్ళీ మున్సిపల్ వాళ్ళు వచ్చారు కూలగొట్టేస్తాం అది కొట్టేస్తాం వస్తే మేము అలా ఏం చేసినా లాయర్ని అప్రోచ్ అయినాం లాయర్ని అప్రోచ్ అయ్యి మేము కేసు చేసినాము మాకు ఈ ఈ మంత్ నైన్టీన్త్ రోజు కేసు డేట్ ఉంది కానీ ఇంతలో రాత్రి త్రీ థర్టీకి వచ్చి అందరు మడగలై షటల్ అన్నీ కూలగొట్టి మా స్టాక్ అంతా ఖరాబ్ అయిపోయింది కొందరు పైసలు పోయినాయి కొందరు స్టాక్ పోయింది మా కూల్ డ్రింక్ పోయినాయి చాలామందికి లాస్ వచ్చింది మీరే గవర్నమెంటే మీరు అందరు కలిసి మాకు న్యాయం చేయాలి కూలగొట్టి ఎవరు ఓనరేనండి ఓనరే గుల్డోగర్ వచ్చి రాత్రి త్రీ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు కూలగొట్టేసిపోయారు అందరు వీడియోస్ ఉన్నాయి మా దగ్గర ఓనర్స్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ వాళ్ళు బ్రదర్స్ టోటల్ సిక్స్టీన్ షటర్స్ ఉన్నాయి టెన్ టెన్ ఓనర్స్ ఉన్నాం మేము అంటే ఇంక్లూడింగ్ సింగల్ అండ్ డబల్ ఉన్నాయి మేమైతే ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నారు ఏ ఎయిటీన్ ఇయర్స్ అబౌవ్ టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నారు అందరు ఇప్పుడు చేస్తున్నాం మా లాయర్ వస్తున్నాడు ఆయన డీటెయిల్స్ అన్ని ఇస్తారు దాని ప్రకారం మేము అప్రోచ్ చేస్తాం పోలీస్ స్టేషన్ ఆల్రెడీ డయల్ హండ్రెడ్ కొట్టి కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళు వచ్చి ఇద్దరే కాన్స్టేబుల్ చూసిపోయారు మళ్ళీ రిటర్న్ కంప్లైంట్ రైటింగ్ ఇవ్వమని చెప్పి పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పారు మాకు నా పేరు చంద్రశేఖర్ రేణుకుట చంద్రశేఖర్ నా లక్ష్మణ్ మల్కాజ్గిరి అయితే టూ మంత్స్ కింద మాకు ఫోన్ చేసి ఖాళీయమని చెప్పి ఓనరు జనవరి మూడు తారీఖు వరకు కాలేమని చెప్తే ఒక వన్ ఇయర్ టైం అడిగాము మేము వన్ ఇయర్ టైం పడితే కుదరగా అని చెప్పేసి మాకు మున్సిపల్ వాళ్ళకి కుమ్మక్కైపోయి అయిపోయి మున్సిపల్ ప్లస్ ఓనర్స్ కుమ్మక్క అయిపోయి రెండు రోజుల్లో బుల్లర్ తీసుకొచ్చి మున్సిపల్ వస్తే మేము రెండో మూడు రోజులు టైం తీసుకున్నాం మళ్ళీ వాళ్ళు రెండో మూడో టైం కాదు టెన్ డేస్ టైం ఇస్తాము మీరు కోర్టులో వెళ్ళండి అడ్వకేట్ పట్టుకొని మేము అవుతామని చెప్పి అన్నారు మేము కోర్టుకి వెళ్ళాము కోర్టుకి వెళ్ళేసరికి ఆల్రెడీ కేవీటీ జనవరి ఫిబ్రవరి కేవేటీ ఫిబ్రవరి ఇరవై తారీఖు ఆల్రెడీ ఓనర్లు వేసిరు దాని తీరు ఏం చేసినా అంటే స్టే చేసుకున్నాము స్టే చేసుకుంటే మాకు ఏముందంటే కోర్టు వాళ్ళు ఏం చెప్పారు అంటే మీకు రెండు మూడు సంవత్సరం ఇబ్బంది ఉండదు మీకు మా అడ్వకేట్ సార్ అది సమాజం అది రెండు మూడు సంవత్సరాలు మీకు ఇబ్బంది ఉండదు వాడుకోవచ్చు మీరు ఉండొచ్చు మేము చూసుకుంటాం అని చెప్పారు మా గోడల పైన కానీ సెక్షన్ నెంబర్లు కేవైటీ నెంబర్లు అన్నిటివి మెన్షన్ చేసినాము తర్వాత కూడా మున్సిపల్ కమిషనర్ రాజు సార్ వచ్చిండు ఆయన అని చెప్పిండు కూలవృతం ఆయన తర్వాత మేము అలా రిక్వెస్ట్ చేస్తే మీ ఓనర్తో మాట్లాడుకోండి దాని తర్వాత మేము మాట్లాడుతామని చెప్పారు దాని తర్వాత రాజస్థాన్ కూడా రాలేదు మున్సిపల్ కమిషన్ కూడా రాలేదు ఎప్పుడైతే గోడలపైన ఇష్టమో ఎవరు మున్సిపల్ కానీ ఏ డిపార్ట్మెంట్ రాలేదు ఎవరైతే రాత్రి రాత్రి వచ్చి రెండు గంటలకు మూడు గంటలకు వచ్చి విధ్వంసం చేసి మా స్టాకు దొంగతనం అంటే టైర్లు ఒక ఇరవై ముప్పై టైర్లు రెండు లక్షల ముప్పై వేలు క్యాష్ నా బ్యాటరీలు చిల్లర చిల్లర సామాన్లకు ముప్పై నలభై వేల స్టాకు టైర్లు బ్యాటరీ కాకుండా క్యాష్ కాకుండా రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోయారు అది దుండంగుల్లాగా మరీ ఇంత గుండె అయిపోయింది నడి రోడ్డు పైన రెండు ఏళ్ళ కంటే ఏం ఇది అడవి కాదు ఏం కాదు అయినా ఇంత దౌర్జన్యం జరుగుతుందంటే మేము ఆ గవర్నమెంట్ని స్పందించడం కోరుకుంటున్నాం ఓనర్లు ఓనర్లు వాళ్ళు కుంభాయికార జనాలు చెప్తారు మాకు సంబంధం లేదు చెప్పలేదు ఓనర్ ఇంతవరకు మాకు రాలేదు ఎవరు ఓన్లీ జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తారు రెండు మూడు సార్లు జిహెచ్ఎంసీ బేదించుడు చెప్పారు కమిషనర్ ఏం చెప్పారంటే కమిషన్ డైరెక్ట్ వచ్చి మాకు ఓనరు డిమోషన్ చేయమని చెప్పిండు ఇది కాకు కోల్పోయి పొజిషన్ ఉన్నది కండిషన్ ఉందని చెప్తే మా అడ్వకేట్ ఏమంటే దీనికన్నా పాత బిల్డింగ్లు ఉన్నాయి మున్సిపల్ కమిషన్ ఆఫీస్ ఉంది అది చాలా ఉన్నాయి అట్లాంటి మాకు ఎందుకు వస్తారు మేము ఫైట్ చేస్తామని చెప్పేసి మా అడ్వకేట్ ఏం చేసి కొంచెం కొన్ని సెక్షన్ చేసేసి దాన్ని ఫైవ్ చేసేసి ఉండు ఇంతవరకు అయితే వాళ్ళు ఎవరు రాలేదు మున్సిపల్ వాళ్ళు ఇప్పటివరకు ఇంకా కానీ రాత్రి రాత్రి మా ఓనర్లు వాళ్ళ ఫోటోలు వాళ్ళ వీడియోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి మాకు అన్యాయం జరిగింది ఒకటి రెండు అంటే ఏం కాదు ఒక పదహారు మంది అంటే నూట యాభై మంది అంటే ఒక ఫ్యామిలీలో ముప్పై మంది ఇచ్చిన నూట యాభై మంది నూట యాభై డెబ్బై మంది రోడ్ పాలేరు ఇప్పుడు మీకు ఫస్ట్ మీకు మాకు లోన్లు చిట్టీలు ఉంటుంది మాది మాకు ఉంటుంది కనీసం వన్ డే టైం ఇచ్చినా రెండో టైం ఇచ్చినా నేను షిఫ్ట్ చేసుకుంటాను చెప్పినా కానీ కోర్టు నడుస్తుందని చెప్పి నువ్వు టైం తీసుకున్నా కనీసం మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా చెప్పినా కాల్ చేసాను రెండో టైం ఇస్తే ఓకే